ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జనవరి పది పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి వచ్చింది. శుక్రవారంతో కలిసి వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది. శుక్రవారం రోజు ముక్కోటి ఏకాదశి రావడం చాలా విశేషం. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఇంతటి పవిత్రమైన రోజున యాలకులతో చిన్న పరిహారం చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. అలాగే నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంది. ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే యాలకులతో ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ యాలకుల పరిహారం పాటించండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, యాలకులతో ఎలాంటి పరిహారం చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాదశి తిథి అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున కొన్ని పరిహారాలను పాటించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి పదవ తేదీ ఉదయం పది గంటలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. ఉదయం ఉన్న తిథినే పరిగణంలోకి తీసుకుంటాము. కాబట్టి జనవరి పదవ తేదీ ముక్కోటి ఏకాదశి పండుగను జరుపుకోవాలి అని పండితులు చెబుతున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా ఎలాంటి సమస్యలు లేకుండా భోగభాగ్యాలు చేకూరుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వార దర్శనం దక్కుతుంది. ఈ రోజున ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వారు చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ దర్శనం చేసుకున్న వారికి పునర్జన్మ ప్రాప్తిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజ చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. తరువాత మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. ఈ రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని పూజించాలి. మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలకు గంధం బొట్లు పెట్టి పువ్వులతో నగలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ రోజున గులాబీ పువ్వులతో స్వామివారిని పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున తులసి మాలను స్వామివారికి సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఈ రోజున పూజ చేసేవారు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించాలి. చివరిగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక విష్ణు పాదాల చెంతకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, టమోటాలు, సుగంధ ద్రవ్యాలు, పెరుగు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం తినకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా ఈ రోజున తలకి నూనెను రాయకూడదు. ఈ రోజున తలకి నూనెను రాస్తే ఆయుష్ తగ్గుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున తులసి మాతను పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఒక తెల్లటి వస్త్రం తీసుకుని దాంట్లో పదిహేను యాలకులు, ఒక రూపాయి బిళ్ళను పెట్టి మూత కట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేయాలి. ఇలా మూట కట్టేటప్పుడు మీ కోరికలను, మీకున్న డబ్బు సమస్యల గురించి చెప్పుకోవాలి. తరువాత రోజు ఆ మూటని తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టాలి. ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలు, డబ్బు సమస్యల నుండి విముక్తి పొంది మీకు విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. యాలుకలు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. వ్యాపారంలో నష్టం వస్తున్న వారు ఈ రోజున ఒక తెల్లటి వస్త్రంలో కొంచెం పచ్చకర్పూరం, ఐదు యాలుకలను వేసి మూత కట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజ చెయ్యాలి. తరువాత రోజు ఆ మూటను తీసి మీరు వ్యాపారం చేసే చోట పెట్టండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో విపరీతమైన లాభాలు పొందుతారు. వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరం యాలకులతో ఈ పరిహారాలు చేసి చూడండి. మీ జాతకం అదృష్టంతో పొంగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.